ఈరోజు ఈ వీడియోలో మనం ఒంటిమిట్ట కోదండ రామాలయం గురించి తెలుసుకుందాము. కోదండ రామాలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ జిల్లాకు చెందిన ఒంటిమిట్టలోని ప్రాచీన హిందూ దేవాలయము. ఇక్కడి మూలమూర్తులు కోదండరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి. కడప నుంచి రాజంపేటకు వెళ్ళే మార్గంలో ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఒంటిమిట్ట ఉంటుంది. సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలలో ఉన్నందువలన ఈ క్షేత్రమును ఏకశిలానగరము అని ప్రసిద్ధి చెందినది. నవ్యాంధ్ర ఏర్పడిన తరువాత ఈ ఆలయమున్న ఒంటిమిట్టను ఆంధ్ర భద్రాచలంగా పేరుగాంచింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము శ్రీరామనవమి రోజున ఈ ఆలయంలో అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. శ్రీరామనవమి రోజున ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తారు. రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యాగరక్షణకు తీసుకున్నాడని తెలిసిందే. కానీ సీతారామ కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భమే ఒకటి ఏర్పడింది. అప్పుడు మృకండు మహర్షి, శృంగి మహర్షి రాముని ప్రార్థించటంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతా లక్ష్మణ సమేతుడై అంబుల పొది, పిడిబాకు, కోదండము పట్టుకొని ఈ ప్రాంతం వచ్చి యాగరక్షణ చేశాడని పురాణం చెప్తుంది. అందుకు ప్రతిగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, తరువాత జాంబవంతుడు ఈ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేశారని ఇక్కడ ప్రజల విశ్వాసం. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళ గంగను పైకి తెచ్చాడని అంటారు చారిత్రక విషయాలు. గోపుర నిర్మాణం చోళ శిల్ప సాంప్రదాయంలో అద్భుతంగా ఉంటుంది. ఫ్రెంచ్ యాత్రికుడు టవేర్నియర్ పదహారవ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలోని పెద్ద గోపురాల్లో ఈ రామ గోపురం ఒకటి అని కీర్తించారు. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతన తాను ఏకశిలాపురి వాసినని చెప్పుకున్నాడు. అంతేకాక తన భాగవతాన్ని ఈ కోదండరామునికి అంకితం గావించాడు. దాన్ని బట్టి భాగవతంలో ఈ ప్రాంతానికి చెందిన వాడుక మాటలు కొన్ని ఉండ ఉండటాన్ని బట్టి ఆయన కొంతకాలం ఇక్కడ నివసించాడని భావిస్తున్నారు. ఈ ఆలయంలో ప్రధాన విగ్రహం యొక్క ఒకే శిలలో రాముడు, సీత, లక్ష్మణుడి విగ్రహాలు చెక్కబడ్డాయి. దేవాలయంలోని మూల విగ్రహాల్లో రాముని విగ్రహం ప్రక్కన హనుమంతుడు విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఇదొక్కటే. శ్రీరామ హనుమంతుల కలయికకు ముందే ఒంటిమిట్టలోని సీతారామ లక్ష్మణులు ఏకశిలా విగ్రహం స్థాపించినట్లు కథనము. ఈ కోదండ రామాలయానికి మూడు గోపుర ద్వారాలున్నాయి. విశాలమైన ఆవరణం ఉంది. ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు నూట అరవై అడుగులు. ముప్పై రెండు శిలాస్తంభాలతో రంగమండపం నిర్మించబడింది. గోపురాలు చోళ పద్ధతిలో నిర్మించబడ్డాయి. రంగమండపం మాత్రం విజయనగర శిల్ప శిల్పాలను పోలి ఉంది. చోళులు, విజయనగర రాజులు, మల్టీ రాజులు ఈ ఆలయాన్ని మూడు దశలుగా నిర్మించారు. ఒంటిమిట్ట నివాసి ఆంధ్ర వాల్మీకిగా పేరొందిన వారు వావిలికొలను సుబ్బారావు గారు ఈ ఆలయాన్ని ఈ రామాలయాన్ని పునరుద్ధరించారు. స్వామికి ఆభరణాలు చేయించడంతో పాటు రామసేవా కుటీరాన్ని నిర్మించారు. ఈయన టెంకాయ చిప్ప చేతబట్టి భిక్షాటన చేసి వచ్చిన సొమ్ముతో సుమారు పది లక్షల రూపాయల విలువైన ఆభరణాలను చేయించగలిగాడు. పోతన, అయ్యలరాజు, రామభద్రుడు, ఉప్పుగుండూరు వెంకటకవి, వరకవి మరెందరో ఈ స్వామికి కవితార్చన చేశారు. వావిలికొలను సుబ్బారావు వాల్మీకి రామాయణాన్ని తెలుగులో రచించి దానికి మందరం అనుపేర వ్యాఖ్యానం కూడా రాశాడు. గుడికి ఎదురుగా సంజీవరాయ దేవాలయం ఉంది. ఈ దేవాలయం ప్రక్కన రథశాల, రథం ఉన్నాయి. చోళ, విజయనగర వాసుల శైలులు కనిపించే ఈ ఆలయ స్తంభాలపైన రామాయణ, భాగవత కథలను చూడవచ్చు. ప్రౌఢ దేవరాయ దేవరాయల ఆస్థానంలో అయ్యల తిప్పరాజు ఈ ప్రాంతవాసి. ఈయన స్వామిపైన శ్రీ రఘువీర శతకాన్ని రచించాడు. ఇతని మనవడే అష్టదిగ్గజాల్లో ఒక్కడైన అయ్యలరాజు రామభద్రుడు. ఇక తెలుగువారు అమితంగా ఇష్టపడే మందర మకరందం లాంటి సహజ సరళ కవి బమ్మెర పోతన జన్మస్థలాన్ని గురించి ఎన్నో రకాలైన వివాదాలు ఉన్నప్పటికీ ఆయన రచించిన భాగవతాన్ని అంకితమిచ్చింది మాత్రం కోదండరాముడికే. ఈ సహజ కవి విగ్రహాన్ని ఆలయంలో దర్శించవచ్చు. ప్రతి సంవత్సరం చైత్ర చైత్ర శుద్ధ నవమి నుండి బహుళ విదియ దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి నాడు కళ్యాణము, పౌర్ణమి నాడు రథోత్సవం ఉంటాయి. నవమి నాడు పోతన జయంతి నిర్వహిస్తారు. కవి పండితులను సత్కరిస్తారు. రెండు వేల రెండు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ సమీపంలో మహాకవి పోతన విగ్రహాన్ని ఆవిష్కరించారు. చంద్రుని వెలుగులో స్వామివారి బ్రహ్మోత్సవాలను ఇక్కడ నిర్వహించడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. దీని వెనుక కూడా ఒక పురాణ కథ ఉంది. క్షీరసాగర మథనం తరువాత మహాలక్ష్మీదేవి అమ్మవారిని నారాయణుడు తన సతీమణిగా స్వీకరించాడు. పగలు జరిగే స్వామివారి విగ్రహాన్ని తాను వివాహాన్ని తాను చూడలేకపోతున్నానని ఆమె సోదరుడు చంద్రుడు స్వామివారికి విన్నవించగా ఒంటిమిట్టలో వెన్నెల వెలుగులో తన కళ్యాణాన్ని వీక్షించవచ్చని వరమిచ్చారు. దాని ప్రకారమే రాత్రులు ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ప్రశాంత వాతావరణానికి నెలవైన ఈ ఆలయంలో పర్యాటక శాఖ వారు ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల వెలుగులు ఎంతో శోభనిస్తున్నాయి. ఒంటిమిట్ట రామాలయం సందర్శకులను ఆకర్షించే లో ఇమాం బేగ్ బావి ఒకటి. ఇమాం బేగ్ పదహారు వందల నలభై సంవత్సరంలో కడపను పరిశీలి పరిపాలించిన అబ్దుల్ నబీ ఖాన్ ప్రతినిధి. ఒకసారి ఆయన ఈ ఆలయానికి వచ్చిన భక్తులను మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని ప్రశ్నించారు. చిత్తశుద్ధితో పిలిస్తే ఖచ్చితంగా పలుకుతాడని వారు సమాధానం ఇవ్వగా ఆయన మూడుసార్లు రాముణ్ణి పిలిచాడు. అందుకు ప్రతిగా మూడుసార్లు ఊ అని సమాధానం వచ్చింది. ఆయన చాలా ఆశ్చర్యచకితుడయ్యాడు. స్వామి భక్తుడిగా మారిపోయాడు. అక్కడ నీటి అవసరాల కోసం ఒక బావిని తవ్వించడం జరిగింది. ఆయన పేరు మీదుగానే ఈ బావిని ఇమాం బేగ్ బావిగా వ్యవహరించడం జరుగుతుంది. అందువలన ముస్లింలు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. అయితే ఈ ఆలయ నిర్వహణను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానమునకు అప్పగించటం జరిగింది. ఓం నమః శివాయ. ఈరోజు.